ipl ప్రారంభమైంది. పోర్లన్నీ రసవత్తంగా నడుస్తున్నాయి. అదేంటో ఎంతో గొప్పగా చెప్పుకోవాల్సిన ఒక టీము, అందులోనూ ముఖ్యంగా ఆ టీం కెప్టెన్ మాత్రం దేశం మొత్తం అందరి నోట్లో నానుతున్నాడబ్బా. ఏదో గొప్ప పొడిచాడని కాదు, ఏం పొడవట్లేదని. ఇంకెవరో తెలుసా? మన హార్దిక్ పాండ్యానే. గత రెండు మ్యాచ్ల్లో తన కెప్టెన్సీ వల్ల ఘోర పరాజయం పొందిందనుకుంటే ఈ మ్యాచ్లో కూడా దాదాపుగా జరిగింది అదే. నిన్న జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ తోటి చాలా తక్కువ స్కోరు, ఎవరు ఊహించలా. అది కూడా తన సొంత గడ్డపై ముంబై ఎదుర్కొంటున్న టీంని అంత తక్కువ స్కోర్కి ఇదవుతుంది అనుకోలేదు. ఈ చిత్రం ఏంటంటే మరొకసారి అభిమానులు, అలాగే ఆ రోహిత్ శర్మ అభిమానులే కాదు, ముంబై అభిమానులు ఆల్ ఓవర్ ఇండియా కూడా హార్దిక్ పాండ్యా మీద పగబట్టినట్టే ప్రవర్తించారనుకోవచ్చు. అతను బౌలింగ్ చేస్తున్నప్పుడు, ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు పాపం నిన్న మాత్రం రోహిత్ శర్మ తను చాలా సపోర్టివ్గా నిలబడ్డాడని చెప్పాలి. క్రీడాస్ఫూర్తితోటి తను హార్దిక్ పాండ్యా కింద పడి ఫోర్లు ఆపినప్పుడు, ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు చేతులు పైకెత్తి అందరు కనిపెట్టేట్టు గొప్పగా శబాష్ అంటూ తను మెచ్చుకుంటూ క్లాప్స్ కొట్టడం అందరికీ నచ్చింది. అంతేకాదండోయ్, అక్కడ గ్యాలరీలో ఉన్నవాళ్ళు అభిమానులు ఓకే అరుస్తుంటే హార్దిక్ పాండ్యాన్ని గెలీ చేస్తూ అరుస్తున్న వాళ్ళందరినీ అరవద్దు, మాట్లాడొద్దంటూ ఇట్లా కింద చేయి చూపిస్తూ రోహిత్ శర్మ తన వంతుగా సాటి క్రీడాకారుడికి అటువంటి పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో తనను కాపాడే ప్రయత్నం చాలా చేశాడని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ వరుసగా జరిగిన మూడు మ్యాచ్ల్లో ముంబై ఓడిపోవటం, ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. అసలు టైటిల్ ఫేవరెట్గా దిగిన ముంబైకి పరిస్థితి రావస్తుందంటే ఎవరు ఊహించలేదు. ముంబై అభిమానులకైతే ఇంకా మరీ కోపంగా ఉంది. మరి రానున్న మ్యాచ్ల్లో కెప్టెన్సీని మారుస్తారా, లేకపోతే టీం అంతా సమిష్టిగా కూర్చొని ఎక్కడ తప్పు జరుగుతుందో దాని మీద విశ్లేషణ చేసుకొని సరైన ప్రణాళికతో మంచిగా ఆడి గెలుస్తారా చూడాలి. మరి ఒకటైతే నిజం, నిన్న జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా కాస్త కూస్త బ్యాటింగ్లో ఉన్న వాళ్ళకన్నా చిన్న బ్యాటింగ్ చేసిన వాళ్ళందరిలోకి కాస్త ఎక్కువ స్ట్రైక్ రేట్ కాస్త రన్ చేయబట్టి సరిపోయింది. అయినప్పటికీ గ్రౌండ్లో జరుగుతున్న అవమానాన్ని, హార్దిక్ పాండ్యాకు జరుగుతున్న అవమానాన్ని ఆపి తనకున్న క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించిన రోహిత్ శర్మని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే.